ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు జీకేఎం ట్యుటోరియల్స్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో టెట్ ఎగ్జామ్ రాయాలంటే ఉమ్మడి జిల్లాలు దాటాల్సిందే. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాయాలంటే అభ్యర్థులకు ఈసారి కూడా తిప్పలు తప్పడం లేదు. జనవరి 2 నుంచి 20వ తేదీల మధ్య జరిగే టెట్ ఎగ్జామ్ ఆన్లైన్లో జరగనుంది. ఏ పరీక్షకు అయినా 3 నుంచి 5 ప్రాంతాలకు ఎంచుకునేలా ఆప్షన్ ఇస్తారు. టెట్కు మాత్రం ఏకంగా 16 కేంద్రాలు ఎంచుకునేందుకు ఆప్షన్ ఇచ్చారు. దాంతో తొలి ప్రాధాన్యం ఇచ్చిన జిల్లాల్లో కాకుండా చివరి ప్రాధాన్యంగా ఇచ్చిన జిల్లాల్లో కేంద్రాలు కేటాయించారని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వేల మందికి ఇదే పరిస్థితి ఉందని తెలుస్తుంది. గతంలో ఇలానే చేశారని, ఈసారైనా కొంత మార్పు వస్తుందని ఆశించగా నిరాశ ఎదురైందని అభ్యర్థులు వాపోతున్నారు. అనేక మంది ఉమ్మడి జిల్లాలో కాకుండా దూరంగా ఉన్న జిల్లాల్లో అవకాశం ఇవ్వడంలో ముఖ్యంగా మహిళలకు ఇబ్బందికరంగా మారిందని, సూర్యాపేట జిల్లాకు చెందిన అభ్యర్థులకి సిద్దిపేట కేటాయించారని, మొత్తం 16 ప్రాంతాలు ఆప్షన్ ఇవ్వగా ఆమెకు 10వ ఆప్షన్ అయిన సిద్దిపేట ఇచ్చారని, జనగామ, మహబూబ్ నగర్ జిల్లాల్లో వారికి మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా కేటాయించారు. ఉదయం విడత పరీక్ష ఉంటే ఒకరోజు ముందుగా పరీక్ష కేంద్రం ఉన్న పట్టణం, నగరానికి వెళ్ళక తప్పదు. ఆన్లైన్ పరీక్ష కేంద్రాలను తగినంత పెంచకపోవడమే ఈ పరిస్థితికి కారణమని తెలుస్తుంది. పరీక్షకు మొత్తం 2.75 లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. టెట్ హాల్ టికెట్లను గురువారం రాత్రి అందుబాటులోకి తీసుకువచ్చారు. అయితే సాంకేతిక కారణాల వల్ల జనవరి 11 నుంచి 20 తేదీల వరకు సంబంధించిన టెట్ హాల్ టికెట్లను శనివారం అందుబాటులో ఉంచుతామని పాఠశాల విద్యాశాఖ పేర్కొన్నది. ఈసారి పరీక్ష ప్రారంభానికి 15 నిమిషాల ముందే పరీక్ష కేంద్రానికి వెళ్ళాలని తెలియజేశారు.